ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 94వ శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు ఏం చెప్తూ ఉన్నారంటే, భగవంతుడు మనకు ప్రసాదించిన నాలుక మొదలైన శరీర అవయవాలు భగవంతుని సేవలో నిమగ్నమైనప్పుడే అవి సార్థకమవుతాయని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. శ్లోకం అయితే విందాం. సరసనాతే నయనే తావేవ కౌరో స ఏవ కృతకృత్యః యా ఏ యో యో భర్గం వదతీక్షతే సదార్చతః స్మరతి. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేయాలంటే, స రసన తే నయనే తౌ ఏవ కరౌ సహ ఏవ కృతకృత్యః యా ఏ యో యః భర్గం వదతి ఈక్షతే సదా అర్చతః స్మరతి. టీకా గురించి అయితే విందాం. యా ఏ నాలుక, భర్గం పరమ శివుని బోధించే భర్గ శబ్దాన్ని వదతి పలుకుతూ ఉంటుందో, శివనామమును ఉచ్చరిస్తూ ఉంటుందో, ఏ ఏ కన్నులు భర్గం శివుణ్ణి ఈక్షతే చూస్తూ ఉంటాయో, యో ఏ చేతులు భర్గం శివుణ్ణి సదా ఎల్లప్పుడూ అర్చతః పూజిస్తూ ఉంటాయో, యహ ఏ భర్గుడు భర్గం శివుణ్ణి స్మరతి స్మరిస్తూ ఉంటాడో, స అది ఏ రసన నాలుకతే అవి ఏ నయనే కన్నులు, తావేన తౌ ప్లస్ ఏవ ఆ రెండే కరో అస్తములు, సహ ప్లస్ ఏవ అతడే కృతకృత్య ధన్యుడు. ఈ శ్లోకము సదార్చత అనే చోట పదార్చత అనే పాఠాంతరంగా ఉంది. అయితే ఈ శ్లోకానికి తాత్పర్యం అయితే విందాం. ఏ నాలుక ఈశ్వర నామాన్ని ఉచ్చరిస్తుందో అదే నాలుక ఏ కన్నులు శివుని చూడగలనో అవే కన్నులు. ఏ నాలుక ఈశ్వర నామాన్ని ఉచ్చరిస్తుందో అదే నాలుక ఏ కన్నులు శివుణ్ణి చూడగలవో అవే కన్నులు. ఎవరు ఎల్లప్పుడూ శివుని స్మరిస్తాడో అతడే కృతార్థుడు. మానవులు తమ సర్వేంద్రియాలతో శివుని అర్చించి కృతార్థులు కావాలని భావం. శంకర భగవత్పాదులు ఈ శ్లోకం ద్వారా పోతన వంటి తెలుగు కవులకు మార్గనిర్దేశం చేశారు. పోతన రచించిన భాగవతంలో ప్రహ్లాద చరిత్ర ఘట్టంలో ప్రహ్లాదుడు తండ్రితో ఇలానే అన్నాడు. అదేంటంటే, కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చూడ్కుడు చూడ్కులు, శేషశాయికి మృక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వీనులు వీనులు, మధువైరి దవిలిన మనము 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 మనము, భగవంతు వలగొను వలగొను పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తిని ప్రకటించు చదువు చదువు, కుంభిని ధవు చెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరి చేరుమనియడి తండ్రి తండ్రి. అలాగే శ్రీనాథ మహాకవి భీమేశ్వర పురాణంలో కూడా చెప్పారు. శ్రీ భీమనాయక శివనామధేయంబు చింతింపనేర్చిన జిహ్వ జిహ్వ, దక్షవాడిపురా దక్ష మోహనమూర్తి జాడంగ నేర్చిన చూపు చూపు దక్షిణాంబుది తటస్థ సాయి పావన కీర్తి చేనింపజేర్చిన చెవులు చెవులు తారక బ్రహ్మ విద్యాదాత యోధల వీరులు ఓన్పగ నేర్చు కరము కరము. తర్వాత భీమేశ్వర పురాణంలో మూడో అధ్యాయంలో శ్లోకం అనమాట. అదేంటంటే ధవళకర శేఖరుణంకు ప్రదక్షిణంబు నర్తిం దిరుగంగ చేర్చిన నడుగు లడుగు లంబికానాయక ధ్యాన హర్ష జలధి మధ్యంబున తేలియాడెడు మనసు మనసు. ఇక శ్లోకం విన్నాం కదా, శ్లోకానికి ప్రతి లైన్కి కూడా అర్థమైతే విన్నాం. స రసనాయ భర్గం వదతి. యా అంటే ఏది అంటే నాలుక, వర్గం అనగా ఈశ్వరనామాన్ని, వదతి అంటే పలుకుతుందో, స అంటే అదియే, రసన అనగా నిజమైన నాలుక. భగవంతుడు మనకు నాలుకను కేవలం పదార్థం రుచి చూడడానికే కాక ఈశ్వరనామాన్ని ఉచ్చరించడానికి ఇచ్చాడు. భగవన్నామ రసాయనాన్ని గురువుల నాలుకయే నాలుక. భగవన్నామ సంకీర్తనం, భగవంతుని గుణగానం, భగ సంబంధమైన గ్రంథ పఠనం, భగవంతునిపై స్తోత్రములను పారాయణం చేయడం, భగవన్నామ మంత్రమును జపించడం చేసే వాక్య నిజమైన వాక్కును దీని అభిప్రాయం. ఈ విధంగా శంకర్లు ఈ శ్లోకం ద్వారా మానవ కోటికి భక్తి మార్గాన్ని ప్రబోధించారు. తే నయనే ఏ భర్గం ఈక్షతే. ఏ అంటే ఏవి, భర్గం అనగా ఈశ్వరుని, ఈక్షతే అంటే చూస్తున్నాయో, అనగా ఏ కళ్ళు భగవద్ దర్శనం చేసి తరిస్తాయో, తే అనగా అవే, నయనే అంటే నిజమైన నేత్రములు, అనగా సురరక్షకుని చూచు చూడ్కులు చూడ్కులు అన్నమాట. తావేవ కరో భర్గం ఏ సదాచత. యో అనగా ఏవి, భర్గం అనగా ఈశ్వరుడు, సదా ప్లస్ అర్చత అనగా ఎల్లప్పుడూ పూజిస్తూ ఉంటాయో, తే తావేవ తౌ ప్లస్ ఏవ అనగా అవే, కరవు అనగా చేతులు అని అర్థం. ఏవి ఎల్లప్పుడూ ఈశ్వరుని పూజిస్తాయో అవే నిజమైన చేతులు అని భావం. అలా ఈశ్వరుని పూజ చేయమని చేతులు కొయ్యతో చేసిన తెడ్డులు వంటివని పోతన గారు ఇలా చెప్పారు. హరి పూజనము లేని హస్తంబు హస్తమే తరుశాక నిర్మిత దుర్విగాక. ఈ విషయాన్ని పోతన గారు కమలాక్షునర్చించు కరములు కరములు అని ప్రబోధించారు. పోతన గారు వానికి శంకర్లు ఇలా మార్గనిర్దేశం చేశారన్నమాట. తర్వాత స ఏవ కృతకృత్య యో భర్గం స్మరతి. యహ అనగా ఏ పుణ్యాత్ముడు, భర్గం అనగా శివుని, స్మరతి అనగా స్మరిస్తాడు, అనగా శివనామాన్ని జపిస్తాడు, శివ సహస్రాన్ని చదువుతాడు. సహ ఏవ అనగా అతడే, కృతకృత్య అనగా ధన్యుడు అని భావము. ఈశ్వరనామ సదా స్మరించే మానవుడు ధన్యుడు అని శంకరులు నిశ్చితాభిప్రాయం. మానవుడిగా పుట్టినందుకు సర్వకాల సర్వావస్థల్లోనూ ఈశ్వరనామ మంత్ర జపపారాయణములతో కాలాన్ని వెలిబుచ్చాలని శంకర్లు ఈ శ్లోకం ద్వారా తెలియజెప్పారు. మరొక విషయం ఏంటంటే ఈ శ్లోకం శంకర్లు యశోడు అనడానికి భర్గుడు అనే పదం వాడారు. శివునికి ఇతర నామాలు ఎన్నో ఉన్నా ఇక్కడ భర్గ అనే పదాన్ని శంకరులు ప్రయోగించడంలో గొప్ప ఔచిత్యం ఉందని చెప్తున్నారు. భర్గ అనే పదాన్ని బహ ప్లస్ గహ అని విడదీస్తే బహ అనే అక్షర వెలుగును సూచిస్తుంది. గహ అనేది గమనాన్ని అనగా చైతన్యాన్ని తెలుపుతుంది. దీన్ని బట్టి భర్గ అంటే చైతన్యవంతమైన వెలుగు లేదా చలించే వెలుగు రూపం అని అర్థం వస్తుంది. భర్గ అని నాలుక ఉచ్చరించినప్పుడు ఆ నాలుగు చైతన్యవంతమైన వెలుగుతో సమన్వయాన్ని కలిగి ఉంది అని లోని వెలుగు ఈ నాలుగు ద్వారా వ్యక్తం అవుతుంది. అలాగే భర్గుని కళ్ళతో చూసినప్పుడు, భర్గుని చేతుల్లో పూజిస్తున్నప్పుడు, జీవి భర్గుని స్మరించినప్పుడు ఆ జీవి కూడా చైతన్యవంతమైన వెలుగు అవుతారని సమన్వయించుకోవాలని వారు చెప్పారు. అస్తు భర్గ అని పాపులను వేధించువాడు అని ఆంధ్ర శబ్ద రత్నాకరం చెప్తుంది. కాగా గురుబాల ప్రబోధకంలో భర్గుడనే కామకాలాదులను కాలపాశమును పొందినవాడు అని చెప్తారు. పాఠకులు దీన్ని మనం చదువుకుని గమనించుకోవాలి. ఈ విధంగా 94వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 95వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.